గట్టిగా చప్పట్లు కొడదాం ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి. మరి మా జగిత్యాల జిల్లా సత్యనారాయణ సార్
మొదట బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి పాదాభివందనాలు.
ముందుకు రండి, కూర్చోండి చిన్న వాళ్ళందరూ.
మరి మా యొక్క జిల్లాలో ఇప్పుడు ఒక 4 పిరమిడ్లు ఈ సంవత్సరం కన్స్ట్రక్షన్ అయిపోయినాయి. 4 పిరమిడ్లు ఓపెనింగ్ చేసినాము. ఇంకొక 4 పిరమిడ్లు ఇప్పుడు రెడీగా ఉన్నాయి, కన్స్ట్రక్షన్లో ఉన్నవి. ఇంకా 4 పిరమిడ్లు రన్నింగ్లో ఉన్నాయి, అన్ని జాగాలు తీసుకొని అంతా డెవలప్ జరుగుతుంది. మరి గ్రామ గ్రామాన తిరుగుతున్నాం. మా మండలం మొత్తం అన్ని మండలాలలో ప్రెసిడెంట్లను ఏర్పాటు చేసినాము. అన్ని మండలాల్లో ధ్యాన ప్రచారం జరుగుతుంది. అన్ని మండలాలలో ప్రతి విలేజ్ విలేజ్కు తిరుగుతున్నాము. మరి ఈ యొక్క అవకాశాన్ని మనందరం వినియోగించుకుందాం. మా జగిత్యాల జిల్లా నుంచి ఒక 120 మంది సేవాదళకు వచ్చిండ్రు. అందరూ సేవ చేసుకునే భాగ్యం పొందుతుర్రు. అన్ని జిల్లాల వాళ్ళు కూడా ఎక్కువ ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకుందాం. ఇటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరం మనమందరం కూడా చాలా చాలా అదృష్టవంతులం. ఎందుకంటే ఈ ఇంతటి భాగ్యాన్ని సౌభాగ్యాన్ని అందించేది ఏ సంస్థ కూడా లేదనిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా సమూలంగా మూలం నుంచి మనకు ఈ సత్యం అర్థమవుతుంది. ఈ ధ్యానం ద్వారా, ఈ ధ్యాన ప్రచారం ద్వారా, శాకాహార ప్రచారం ద్వారా, పిరమిడ్ల ప్రచారం ద్వారా మనకు మూల సత్యం అర్థమవుతుంది. ఈ మూల సత్యాన్ని మనం అర్థం చేసుకొని ప్రజలందరినీ సత్యవంతులుగా తీర్చిదిద్దడానికి మన యొక్క పత్రికారి యొక్క లక్ష్యం ఏంటంటే ఈ యొక్క భారతదేశము ఆధ్యాత్మికవేత్తలచే పరిపాలింపబడాలి. ఈ యొక్క ప్రపంచం మొత్తం కూడాను ఆత్మజ్ఞానులచే పరిపాలింపబడాలి. ఆ లక్ష్యం దిశగా మనం ఈ యొక్క శాకాహారము, ధ్యానము, పిరమిడ్ ప్రచారము ఇవన్నీ చాలా చాలా విజయవంతంగా సాగుతున్నాయి. Thank you, thank you very much.
Doctor Saab గట్టిగా చప్పట్లు కొడదాం. Senior most master Jagtial.
సభకి నమస్కారం అండి. మొట్టమొదటిసారిగా 1998లో ఒక గురు పౌర్ణమి నాడు, అంటే జూలై 6వ తారీఖు నాడు పత్రిజీ మహారాజ్కి నేను అనుసంధానం అయ్యాం. ఈ మట్టిలో మాణిక్యాన్ని ఆ రోజు సార్ గుర్తించి సాయి కుమార్ రెడ్డి అనే మన సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారికి మా జగిత్యాల్లో క్లాస్ అయిపోయిన తర్వాత సార్ అన్నారట, ఇన్నాళ్ళకి మనకి తెలంగాణలో ఒక మంచి మాస్టర్ దొరికాడయ్యా అని. సో అది నేను చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతాను. సో ఆయన చే సరిదిద్దబడ మెరిపింప చేసే ఈ మట్టిలోని మాణిక్యాన్ని ఆయన సరిదిద్దాడు, తీర్చిదిద్దాడు. సో ఆయన ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేశాం గడిచిన 28 సంవత్సరాల్లో. ఇప్పుడు నాకు గర్వంగా ఉంది ఏంటంటే, నా చేత మలచబడ్డ ఈ మట్టిలో మాణిక్యాలందరూ కూడా నేను కొంచెం పక్కకి తప్పుకున్నా కానీ బ్రహ్మాండంగా ప్రజ్వలింపజేస్తున్నారు మన పిరమిడ్ సొసైటీ మూమెంట్ని. సో అందుకు నేను సర్వదా సర్వదా వాళ్ళని అభినందిస్తూ కృతజ్ఞతలు కూడా చెప్తున్నాను. సో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా చాలా చాలా thank you.
మా వరంగల్ జిల్లాను డెవలప్ చేసింది కూడా డాక్టర్ సత్యనారాయణమూర్తి గారే. అక్కడ కూడా ఉన్నది వారి శిష్యులే అందరూ.
తెలంగాణ మొత్తం.
ఆల్మోస్ట్ తెలంగాణ మొత్తం ఎనలేని సేవలు డాక్టర్ గారి. 200-300 కిలోమీటర్లు కూడా నైట్ జర్నీ చేసి క్లాసెస్ చెప్పేవారు. రాజమండ్రి అట్టటు కూడా వెళ్ళేవారు. నిరంతరము ధ్యాన సేవలోనే ఉన్నారు. పిరమిడ్ పార్టీ తరఫున చాలాసార్లు ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఎక్కడ ఎవరికి అడిగినా కూడా డొనేషన్స్ పంపిస్తున్నారు. చాలా గ్రేట్. వీరికి మాకు ఒక పత్రిసార్ తర్వాత ఒక గురువుతో సమానం.
Thank you sir. Pitamaha Patriji గారికి నమస్కారము. మరి మాకు అద్భుతంగా ఇంతటి అవకాశం అందించిన పితామహ పత్రిజీ గారికి మేము ఎంతో మా తుది శ్వాస వరకు తప్పకుండా మనసవాచ కర్మేణ మేము నిరంతరము సేవలు అందిస్తూ అందరినీ ఆనందపరుస్తూ ముందుకు సాగాలని ఒక సముద్రంలాగా కోరుకుంటున్నాము. అలాగే మేము ఎక్కడికి వెళ్ళినా అన్నీ మాకు నిజామాబాద్ జిల్లా నుంచి కూడా సాయికృష్ణారెడ్డి అక్కడ సిద్ధులగుట్ట నుంచి కూడా చక్కటి అనుబంధం మాకుంది. అక్కడ నుంచి మన ప్రతి జిల్లాలో ప్రతి రాష్ట్రంలో అద్భుతంగా వర్క్ జరగాలని కోరుకుంటూ మరి అన్ని రాష్ట్రాలకు కూడా నా వంతుగా క్లాసులు జరపాలన్నది పత్రిజీ గారు నాకు ఆశీస్సులు అందించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నిరంతరము ప్రతి రాష్ట్రంలో భారతదేశంలో ఉన్న ప్రతి మూలకి వెళ్ళాలని నా యొక్క మెసేజ్ నా లోపల మనసు చెప్తుంది. కాబట్టి అక్కడ అన్ని ప్రాంతాలకు వెళ్ళి చెప్పాలని ఆ నా యొక్క ఆశయము పత్రిజీ గారు ఆ కోరిక తీర్చాలని కోరుకుంటున్నాను. అలాగే మనకు డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు, మరి తర్వాత సాయికృష్ణారెడ్డి, మరి ముక్క సత్యనారాయణ సార్ గారు, ఇలా ఒక్కొక్కరిని అనుకుంటే చాలా అద్భుతంగా నాకు ఒక మంచి డైమండ్ లాగా దొరికారు. వారందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి నన్ను ముందుకు నడిపిస్తున్న కుటుంబ సభ్యులు కూడా, మా గ్రామ ప్రజలు కూడా అందరూ వందలాది ధ్యానమిత్రులు తయారై ఈరోజు అద్భుతంగా వర్క్ చేస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా అద్భుతంగా వర్క్ చేయాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన PMC channel మన పెద్దవారికి అందరికీ ధన్యవాదాలు.
ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి, స్వర్ణమల అమ్మ గారికి నా యొక్క ఆత్మపూర్వక నమస్కారాలు. ఇంతటి అద్భుత కార్యక్రమాల్ని నిర్వహించిన PSM trust వారికి నా యొక్క కృతజ్ఞతలు. మాది జగిత్యాల జిల్లా. ఈ జగిత్యాల జిల్లాలో ఈ సంవత్సరము మేము 200 బుక్స్ పంచామండి. ఆల్మోస్ట్ ఆల్గా అందరూ ఎవరైతే జగిత్యాల జిల్లాలో ఉన్నారో మాస్టర్స్ అందరూ చాలా అద్భుతంగా స్పందించారు. దగ్గర దగ్గర ఒక 5 lakhs వరకు మేము డొనేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా 500 నుండి 600 మంది మనకి ఇక్కడికి రావడం జరిగింది. అందులో 120 మంది మన వాలంటీర్గా ఇక్కడ పనిచేస్తున్నారు. వారికి గట్టిగా క్లాప్స్ కొడదాం. ఎందుకంటే సేవకు పరాకాష్ఠగా గత 3-4 సంవత్సరాలుగా 100 మెంబర్స్ తగ్గకుండా ఇక్కడ సేవ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ముక్క సత్యనారాయణ సారు, వీళ్ళందరం కలిసి అన్ని మండలాలకు మండల కమిటీలు తయారు చేస్తూ అద్భుతంగా ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా ఇంకా ఇదే కాకుండా వచ్చే సంవత్సరము ఇంకా మందిని ఎక్కువ తీసుకొస్తూ ఇంకా ఎక్కువగా పత్రి సారు మనకి ఇచ్చిన లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ఎక్కువ డబ్బులు వసూలు చేస్తూ ఎక్కువ కొత్త వారిని తీసుకొస్తామని మీకు ఇక్కడ మాటిస్తున్నాము.
ఎక్కువ డబ్బులు వసూలు చేస్తూ.
Thank you, ఇంతటి అవకాశం కల్పించినందుకు.
జై పత్రిజీ, పత్రిజీ మహారాజ్ కి, పత్రిజీ మహారాజ్ కి, పత్రి మహారాజ్ కి. అందరికీ ఆత్మాభివందనాలు. నేను రమణ, కరీంనగర్. ముందుగా ఇక్కడ వేదిక పైన ఉన్న పెద్దలు సత్యనారాయణమూర్తి గారికి, మా అమ్మ అరుణాజ్యోతి గారికి, అట్లనే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాలమ్మకు, వచ్చిన ఆత్మ బంధువులందరికీ పాద నమస్కారాలు. మేము కరీంనగర్ జిల్లాలో <clears throat> పత్రిజీ ఆశయాలకు అనుగుణంగా మొత్తం ధ్యానం నేర్పుతున్నాము, ధ్యానం నేర్చుకుంటున్నాము, శాకాహార ప్రచారాలు చేస్తున్నాము, శాకాహారగా ఉండాలని అందరికీ బోధిస్తున్నాము. ఈ కార్యక్రమాలు ఎంతో విరివిగా ముందుకు సాగుతున్నాయి. కరీంనగర్ జిల్లా అంటేనే ఒక ఉద్యమంలాగా నడుస్తుంటుంది. చాలా అద్భుతంగా కార్యక్రమాలన్నీ మా జిల్లా ఇప్పుడు కొంచెం అన్ని జిల్లాలు ఇప్పుడు జగిత్యాల, సిరిసిల్ల ఇట్లా అయ్యేవరకల్లా, పెద్దపల్లి అయ్యేవరకల్లా కొంచెం చిన్నగా అయిపోయింది. అయినా కూడా మొత్తం కార్యక్రమాలు మా నాగభూషణం సారు, తర్వాత జనార్దన్ రెడ్డి గారు, అనిల్ కుమార్, వీళ్ళందరూ ఎక్కువ మా చొప్పదండి మిత్రులందరూ, చొప్పదండి కామ్రేడ్స్ మిత్రులు అయితే ఎంతో గొప్పగా వాళ్ళు ప్రచారం చేస్తారు. మాకందరికీ ఒక యూనిట్ లాగా మేము అందరం పనిచేస్తున్నాం. ఈ పిఎంసీలు అయితేమి, ఇంకా శక్తి స్థలాలు అయితేమి, సేవాదళాలు అయితేమి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. ఇక్కడ ధ్యాన మహాయాగం ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, అద్భుతంగా నిర్వహించారు. ఈ ధ్యాన మహాయాగం కమిటీకి ఒక మా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాము, వారికి ధన్యవాదాలు. ఏర్పాట్లు అయితే అద్భుతంగా ఉన్నాయి, భోజన ఏర్పాట్లు కూడా చాలా చాలా ధన్యవాదాలు. జై పత్రిజీ.
ధ్యానులందరికీ నమస్కారం అండి. నా పేరు నాగభూషణం, కరీంనగర్ అండి. మాది ప్రాపర్ కూడా కరీంనగరే. పత్రిజీ గారు చెప్పిన విధంగా మేము అన్ని రకాలు నడుచుకుంటూ వారి ఆశయాలకు అనుగుణంగా వారికి అందరికీ సేవలు అందిస్తూ ఎంతోమంది ధ్యానులను తయారు చేయడానికి ప్రతి ఊరు వాడ తిరుగుతూ ఎన్నో రకాల చందాలు వసూలు చేస్తూ మన ధ్యాన మహాయాగానికి కావలసిన ఏర్పాట్లలో మా వంతు సహకారం అందించుకుంటూ మేము కూడా కృషి చేస్తున్నాము. అలాగే మీరు కూడా కృషి చేసి ఈ ధ్యాన మహాయాగాన్ని వచ్చే సంవత్సరం సంపూర్ణంగా అందరూ కలిసి నిర్వహించుకొని సక్సెస్ చేద్దామని మీ అందరినీ కోరుచున్నాను. జై పత్రిజీకి.
రవి ధర్మపురి.
అందరికీ నమస్కారం. మన విశ్వగురువు అయిన పత్రిజీ మహారాజ్కి స్వర్ణమాలమ్మకు నమస్కారం. నేను ఇది మూడవ ధ్యాన మహాయజ్ఞం. ఈ ధ్యాన మహాయజ్ఞంకు ఫస్ట్ రాకముందే మా జీవితం ఘోరంగా ఉండేది. ఇప్పుడు ఫస్ట్ ధ్యాన మహాయజ్ఞానికి అసలు ఏంటో తెలియకుండా జీవితం కన్ఫ్యూజన్గా వచ్చినాం. తర్వాత రెండో ధ్యాన మహాయజ్ఞంకు వచ్చి మా భార్య 11 రోజులు ఉన్నది, కానీ నేను ఒక 5 రోజులు ఉండి వెళ్ళిపోయి బాధ ఉన్నా. ఇప్పుడు సార్ ఇప్పుడు 21 నాడు వచ్చిన ఒకటే చెప్పిండు దామోదర్ సార్, మీకు ఏ కష్టం వచ్చినా బిడ్డ నువ్వు సాధన పెంచు అని చెప్పిండు.
గురు పౌర్ణమి నుంచి నేను ప్రతి పౌర్ణమికి వస్తున్నా, నా చేతకైన సహాయం చేస్తున్నా. నా జీవితం 360 డిగ్రీ చేంజ్ అయింది సార్. నా ఇప్పుడు ధ్యానం అనేది నాకు పునర్జన్మనిచ్చింది. మా అమ్మ నాన్న ఒక జన్మ ఇస్తే ధ్యానం అనేది మరో జన్మనిచ్చింది. జీవితాంతం వరకు నేను ధ్యానాన్ని విడిచిపెట్టలేను. ప్రతి పౌర్ణమి ప్రతి ఊరికి వెళ్ళి మొన్న పత్రిసార్ 21 పుట్టినరోజున అప్పటి నుంచి మేము గ్రామ గ్రామాన వెళ్ళి భోజనం పెట్టి ప్రతి ఒక్కరికి ధ్యానం చెప్తున్నాం. అప్పటి నుంచి ఒకటి నిర్ణయించుకున్న వారానికి 7 రోజులు, 4 రోజులు ధ్యాన ప్రచారం, 3 రోజులు నా పని అని చెప్పి చేస్తున్నాం సార్. ఎంత మంచి అవకాశం ఇచ్చిన మన యొక్క సంస్థకు నా యొక్క నమస్కారాలు చెప్పుకుంటూ సాగిస్తున్నాం.
మా జిల్లాలో ప్రతి గ్రామ గ్రామాన ఈ రవి అనేటైనే ఊరికి పోయి అక్కడ వంటలు తయారు చేసి అందరికి పెట్టి భోజనాలు చేయించి ధ్యానం చేయించుకుంటూ వస్తుండు. ఆ విధంగానే మా గ్రామాలలో అక్కడక్కడ వారానికి ఒక రోజు ఇగో లక్ష్మణ్ గారి ఇంటికాడ బేస్తవారము, అదేవిధంగా మెట్పల్లి కాడ ఆదివారము, శుక్రవారము నూకపల్లి కాడ శుక్రవారము, పౌర్ణమి నాడు మద్దుట్ల, ఈ విధంగా అంతటా
శుక్రవారం నూకపల్లి,
భోజనాలు పెట్టి ధ్యానం నేర్పిస్తాం.
భోజనాలు పెట్టి ధ్యానం నేర్పిస్తున్నాం.
మాదాపూర్.
బుధవారం మాదాపూరు. ఈ విధంగా ప్రతి గ్రామ గ్రామాలలో అంతటా అందరము అన్నదానం చేస్తూ ధ్యానదానం చేస్తున్నాం.
భోజనంతో కూడిన ధ్యానం.
Thank you అండి సత్యనారాయణమూర్తి గారు అండ్ ముక్క సత్యనారాయణ గారు ప్లీజ్.
పెద్దపల్లి జిల్లా. అరే ఆగో ఆగో, పెద్దపల్లి జిల్లా ఉంది.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వర్ణాల అమ్మగారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు దిల్లేశ్వర్ రెడ్డి, నాది పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల్. పత్రి గారు పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో వారు ఒక పిరమిడ్ రావాలని వేణు లావణ్య గారి ఇంటికి 2 సార్లు వచ్చి అక్కడ పిరమిడ్ రావడం జరిగింది. అంతకుముందు నేను హైదరాబాదులో నివసించేవాడిని. ఇప్పుడు ఈ గత 2-3 సంవత్సరాలకెళ్ళి నేను మా గ్రామంలో ధర్మారం మండల రామయ్యపల్లెలకు పోయినప్పటి నుంచి నా గ్రామంలో నా ఇంటి దగ్గర ఒక పిరమిడు, అలాగే నందిమేడారంలో ఒక పిరమిడు, అలాగే ధర్మారం మండల హెడ్ క్వార్టర్లో గుంత భాస్కర్ ఇంటి మీద ఒక పిరమిడ్ నిర్మించడం జరిగింది. అవి ఇంకా మన ఓపెనింగ్ చేసుకోలేదు, అవి ఓపెనింగ్ కూడా అతి త్వరలోనే చేసుకుంటాము. ధ్యాన ప్రచారము, శాకాహారము, సజ్జన సాంగత్యమే మా ధ్యేయంగా పనిచేస్తాము. అలాగే నేను గత 2015కి వెళ్ళి బ్రహ్మర్షి పత్రిజీ గారికి అటాచ్మెంట్ అయి ఈ ప్రాంగణానికి రావడం జరుగుతుంది. అప్పటికి ఇప్పటికీ ప్రతి సంవత్సరం చూసుకుంటే ఈ సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్కు అంతకుముందు సంవత్సరానికి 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 ఎంతో చేంజింగ్ ఉన్నది. నేను 2015లో వచ్చినప్పుడు కేవలం డేరాల కింద పరదాల మీద పడుకునే వాళ్ళం అప్పుడు ఉచిత వసతిలో. ఈ సంవత్సరం చూస్తే అందరికీ బల్లలేసి కార్పెట్లు వేసి చాలా అద్భుతంగా తెలియజేస్తుండ్రు. చలి లేకుండా క్లోజ్డ్ సర్క్యూట్ల బ్లాక్ల వైజీగా చేశారు.